ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నీకు మూడు రోజుల్లో అక్షరాల ముప్పై రెండు లక్షలు అనేవి అందబోతున్నాయి. నిర్లక్ష్యం చేయకు, ఇప్పుడే నా పాదాలను తాకు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అందించడానికి ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చారండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది ఖచ్చితంగా మనకు జరగబోయేదే అయి ఉంటుంది అని చెప్పి మనకు తెలిసిన విషయమే. ఇంకా ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం వినే ముందు మొదటిగా ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో, ఇష్టం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అసలు మర్చిపోవద్దు. దుర్గమ్మ తల్లి సందేశం వినే ముందు ఇక ఇప్పుడు దుర్గమ్మ తల్లి మనకు అందించిన సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతం అవుతున్న సంగతి ఈ దుర్గమ్మ తల్లికి తెలియదు అని చెప్పి అనుకుంటున్నావా? ఒకవేళ కనుక అనుకున్నట్లయితే పూర్తిగా నువ్వు నా మీద నమ్మకాన్ని దిగజార్చుకున్నట్లు లెక్కే. కనుక నా మీద నువ్వు పూర్తి నమ్మకం, విశ్వాసం కనుక ఉంటే ఇప్పుడు నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని బాధలు ఉన్నాయో ఆ బాధలన్నింటి నుంచి పూర్తిగా బయటపడే మార్గం అనేది నీకు ఈ సందేశం ద్వారా తెలుస్తుంది తల్లి. నువ్వు ఎక్కడ ఏ తప్పు చేస్తున్నావో ఈ చిన్న కథ ద్వారా నీకు చెప్తాను. అదేవిధంగా నీకు డబ్బులు వచ్చే మార్గాన్ని కూడా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో అని చెప్పి ఒక చిన్న కథని మనకు దుర్గమ్మ తల్లి వినిపించాలి అనుకుంటుంది. దయచేసి ఈ కథలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా వింటేనే తెలుసుకోగలుగుతారు. ఒక పెద్ద బావి ఉంది. ఆ బావిలో ఒక కప్ప, ఆ కప్పతో పాటు ఆ కప్ప యొక్క కుటుంబ సభ్యులు అన్నీ కూడా నివసిస్తూ ఉన్నాయన్నమాట. అయితే అందులో పెద్ద కప్పని చిన్న కప్పని ప్రతిరోజు కూడా దూషించడం మొదలుపెట్టాయి. అంటే తిట్టడం, ఒకదానికి ఒకదానికి మధ్య గొడవలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. అయితే ఆ కప్ప ఒకరోజు ఆ బావిలో నుంచి బయటకు వచ్చి, ఈ కప్పలకు నేను ఎంత చేసినా కూడా విశ్వాసం అనేది లేకుండా పోయింది. నాకు శత్రువులుగా మారిన ఈ కప్పలన్నింటినీ కూడా అంతం చేస్తేనే నేను ఆనందంగా జీవితం గడపగలను అని చెప్పి ఆ కప్ప ఒక సర్పం దగ్గరికి వెళుతుంది. ఆ సర్పం యొక్క సహాయం అనేది తీసుకుంటుంది. ఆ సర్పం దగ్గరికి వెళ్ళి, ఏమంటుందంటే, సర్పమా, నువ్వు నాకు నువ్వు నాకు పగస్తుడివే, కానీ మా పెద్దవాళ్ళు చెప్పిన విషయం ఏమిటి అంటే, అవసరమైనప్పుడు ఆపదలో ఉన్నప్పుడు కోరిన కోరికలు తీర్చుకోవడం కోసం, అంటే ఏవైతే నా వల్ల కానివే ఉంటాయి ఉంటాయో ఆ పనులు నెరవేర్చుకోవడం కోసం శత్రువుల యొక్క సహాయం అడిగినా కూడా పర్వాలేదు అని చెప్పి మా పెద్దలు నాకు చిన్నప్పుడే చెప్పారు. కనుక ఆ మాటలను ఆలకించి ఇప్పుడు ఆచరణలో పెడుతున్నాను. నీతో నాకు అవసరం ఉంది. నేను ఉండే స్థావరానికి నిన్ను తీసుకుని వెళ్తాను. అక్కడ నాకు శత్రువులైన కప్పలు ఉన్నాయి. ఆ కప్పలను ప్రతిరోజు కూడా రోజుకి ఒక కప్పగాడికి నువ్వు మింగేయాలి అని చెప్పి ఆ సర్పానికి చెప్తుంది. అప్పుడు సర్పం ఏమనుకుంటుందంటే మనసులో, ఆహా ఓసి పిచ్చి కప్ప, నువ్వు ఎంత చెప్పింది పెద్దవాళ్ళు చెప్పారు అని నా దగ్గరికి వచ్చావు. కానీ అవసరమైతే ఎదుటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సి వస్తే అది నీకు సన్నిహితుడు స్నేహితుడు వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, కానీ అవసరమైతే చచ్చిపోవాలి, కానీ శత్రువుల కాళ్ళు మాత్రం పట్టుకోకూడదు అని చెప్పి మీ పెద్దవాళ్ళు నీకు చిన్నప్పుడు చెప్పి ఉండరు. కనుక ఏదో పిచ్చివాళ్ళు చెప్పిన మాటలు విని పగవాడైన నా దగ్గరికి వచ్చావు. ఇక నీ బ్రతుకుని నేను అంతం చేస్తాను చూడు అని చెప్పి కప్ప మనసులో అనుకుని పైకి మాత్రం తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి కప్పతోటి చెప్తుంది. ఆ మాటలు వినగానే కప్ప చాలా చాలా సంతోషంతో సరే పద, నా స్థావరానికి తీసుకుని వెళ్తాను అని చెప్పి ఆ పాముని తన వెంటే తీసుకుని ఆ బావిలోకి ఆ సర్పాన్ని తీసుకుని వెళ్తుంది. ఇక సర్పం అక్కడున్న కప్పలన్నింటినీ కూడా చూసి చాలా సంతోషపడుతుంది. ఆహా, నేను రోజుకొక కప్పని అడిగి తిన్నా కానీ నా కడుపులో నిండిపోతుంది. ఇక్కడ ఏంటి ఇన్ని కప్పలు ఉన్నాయి, ఇక నా పంట పండినట్లే అని చెప్పి మనసులో అనుకుని మొదటిగా నీ శత్రువు ఎవరో చెప్పు, ఒక కప్పని ఈరోజే తినేస్తాను అని చెప్పి ఆ పెద్ద కప్పని సర్పం అడుగుతుంది. అయితే తన శత్రువునైతే ఈ పెద్ద కప్ప చూపిస్తుంది. వెంటనే ఆలస్యం చేయకుండా ఆ సర్పము ఆ శత్రువైన కప్పని మింగేస్తుంది. ఇలా రెండవ రోజు మరొక కప్ప, మూడవ రోజు మరొక కప్ప, నాలుగవ రోజు మరొక కప్ప, ఇలా కొన్ని రోజులు గడిచే కొద్దికి ఒక్కొక్క కప్ప కూడా తగ్గటం మొదలు పెట్టేసరికి ఒకరోజు కప్పలన్నీ కూడా సర్పం బయటికి వెళ్ళిన సమయంలో మాట్లాడుకుంటాయి. ఈ బావిలోకి ఒక సర్పం వచ్చి నివాసం ఉంటుంది. మన యొక్క గుంపులో ప్రతిరోజు ఒక్కొక్క కప్ప తగ్గిపోతూ వస్తుంది. అంటే ఆ సర్పము ఆ కప్పలన్నీ మింగేస్తుంది. మనం ఇక్కడే ఉంటే ఇక మన ప్రాణాలు కూడా పోతాయి. కనుక మనం ఈ బావిలో నుంచి మరేదైనా స్థానానికి వెళ్ళి అక్కడ స్థావరం ఏర్పరచుకుందాము. ఇక్కడి నుంచి వెళ్తే మన ప్రాణాలను మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. కనుక సర్పం బయటికి వెళ్ళింది కాబట్టి మనం వెంటనే ఈ బావి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకుంటాయి. అయితే ఇక ఆ సర్పం దగ్గరికి వచ్చి పెద్ద కప్ప ఏమంటుంది అంటే, నా దగ్గర అంటే నాకు శత్రువులైన కప్పలన్నీ కూడా అయిపోయాయి. నీతో నాకు అవసరం తీరిపోయింది. కనుక ఇక నా మిత్రులైన కప్పలు మాత్రమే మిగిలాయి. ఇప్పుడున్న కప్పలతో నాకు ఎటువంటి సమస్య కూడా లేదు. కనుక నువ్వు నీ స్థావరానికి వెళ్ళిపో అని చెప్పి ఆ సర్పానికి పెద్ద కప్ప చెప్తుంది. అప్పుడు సర్పం ఏమంటుందంటే, ఓసి పిచ్చి కప్ప, ఇంకెక్కడ నా స్థావరం? నా స్థావరంలో మరొక సర్పం కూడా నివసిస్తుంది. నేను ఇక్కడే ఉంటాను. నువ్వు నాకు రోజుకొక కప్పని ఆహారంగా ఇవ్వాల్సిందే. శత్రువులు అయిపోతే ఏమైంది? మిత్రులు చాలామంది ఉన్నారు కదా. నీ యొక్క భార్య కప్ప ఉంది, నీ పిల్లల కప్పలు ఉన్నారు. ఇలా రోజుకో కప్పను తింటే నా కడుపు కూడా నిండిపోతుంది. నేను ఇక్కడే ఉంటాను, కదలను అని చెప్పి సర్పం చెప్తుంది. అప్పుడు సర్పం చాలా అంటే కప్ప అప్పుడు చాలా భయపడిపోతుంది. వామ్మో, ఈ సర్పం ఏమిటి, నా భార్య కప్పను నా పిల్లల కప్పల్ని కూడా తినేస్తాను అంటుంది అని చెప్పి ఆ మిగతా కప్పలతో కలిసి ఇది కూడా మాట్లాడి వెంటనే ఆ సర్పం బయటికి వెళ్ళినప్పుడు ఆ గుంపు కప్పలన్నీ బయటికి బావిలో నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. అలా బావిలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత సర్పం బావిలోకి వచ్చి ఈ కప్పలన్నీ ఏమైపోయాయి అని చెప్పి ఆలోచన మొదలు పెడుతూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్నప్పుడు అక్కడికి ఓ ముంగీస వస్తుంది. అంటే ఆ ముంగీస వచ్చి చెప్తుంది, ఏంటి కప్పలను తినడానికి ఇక్కడికి వచ్చావా? ఆ కప్పల కుటుంబం అంతా కూడా వేరొక స్థావరానికి వెళ్ళిపోయాయి. నిన్ను ఆ కప్ప అవసరానికి వాడుకుని పక్కకు నెట్టేసింది. నువ్వు కప్ప చేతుల్లో పూర్తిగా పిచ్చివాడిలా మోసపోయావు అని చెప్పి చెప్పడంతో ఈ సర్పానికి ఆ పెద్ద కప్ప మీద చాలా కోపం వస్తుంది. అప్పుడు ఆ ముంగీసకు చెప్తుంది, నువ్వు వెళ్ళి ఆ కప్పను పిలుచుకురా, నేను పిలుస్తున్నాను అని చెప్పి పిలుచుకురా అని చెప్పి చెప్తుంది. అప్పుడు ముంగీస పరుగు పరుగున వెళ్ళి ఆ కప్ప దగ్గరికి వెళ్ళి చెప్తుంది. నిన్ను వెంటనే పాము పిలుచుకురమ్మంటుంది. నువ్వు వచ్చి ఆ సర్పంకి ఆహారంగా నువ్వు మారిపోవాల్సిందే. ఎందుకంటే నువ్వు శత్రువు దగ్గర సహాయం అడిగావు. ఆ శత్రువు నిన్ను ఎప్పటికైనా కానీ చంపి తినే ఆ శత్రువు దగ్గర సహాయం కోరినంత మాత్రాన అప్పటి వరకు దాని అవసరం, దాని ఆకలి తీర్చినంత మాత్రాన అది నీకు మిత్రుడిగా ఎలా మారుతుంది అనుకున్నావు? నువ్వు ఒక పిచ్చి కప్పవు అని చెప్పి ఆ ముంగీస కప్పకి చెప్తుంది. అయితే ముంగీసకు కప్ప ఏం చెప్తుందంటే, ఇప్పటికే నేను చాలా మోసపోయాను. నా శత్రువుల కప్పలతో పాటు కొన్ని నా మిత్రులైన కప్పలు కూడా ఆ పాము మింగేసింది. కనుక నేను అక్కడ రానే రాను అని చెప్పి ఆ కప్ప అయితే ముంగీసకు చెప్పి పంపిస్తుంది. అయితే ఇక ఆ పాము తన దారి తను చూసుకుంటుంది. ఈ కప్ప ఉన్న కప్పలతో సంతోషంగా ఉంటుంది. ఈ కథ ద్వారా మనకు దుర్గమ్మ తల్లి చెప్పాలనుకున్న నీతి ఏమిటి అంటే కనుక, తల్లి నువ్వు ఎవరినైతే నీ మిత్రులని చెప్పి పొరపాటు పడుతున్నావో వారు ఇదివరకు నీకు శత్రువులు. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉన్న సమయంలో, నువ్వు ఆరోగ్యంగా ఉన్న సమయంలో వారు నిన్ను చూసి ఏ విధంగా ఏడ్చారు, ఏ విధంగా తన కుట్రను కుళ్ళును చూపించారో, ఏ విధంగా నీ మీద పక్షపాతంగా ఉన్నారో నువ్వు మరిచిపోయి వారితో మళ్ళీ స్నేహంగా ఉండాలి అనే ఆలోచన చేస్తున్నావు తల్లి. నీ యొక్క ఆలోచన నీ వరకు మాత్రమే ఉంచుకో. ఎందుకంటే నీ యొక్క ఆలోచన అనేది నువ్వు ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తే నువ్వు కూడా కప్పలాగా పిచ్చిదానివి అయిపోతావు. ఎప్పటికైనా కానీ ఎవరైనా కానీ మొదటి నుంచి నీతో ఎలా ఉన్నారో వాళ్ళ ప్రవర్తనలో ఎటువంటి మార్పు అనేది రాలేదు. కనుక ఇక వారి మీద నువ్వు ఎటువంటి ఆశలు పెట్టుకోకు. వారు మారారు అనే గుడ్డి నమ్మకాన్ని పెట్టుకోకు. నువ్వు శత్రువులుగా భావించమని ఈ దుర్గమ్మ తల్లి ఎవరికీ కూడా ఎదుటివారి గురించి చెప్పదు. కానీ కొంతమంది మనుషులు మాత్రం వారి యొక్క పుట్టుకతో వచ్చిన బుద్ధి అనేది వారు చనిపోయేంత వరకు పోదు. కనుక అటువంటి వారితో జాగ్రత్త అనేది నీ భవిష్యత్తుకు అవసరం అని చెప్పి నేను నీకు ఈరోజు ముందుగానే తెలియపరుస్తున్నాను. ఒకవేళ నువ్వు వారితో మంచిగా ఉండాలని నీ యొక్క మంచి మనసుతో నువ్వు ఆలోచించిన వారు నిన్ను పైకి రాకుండా నీ యొక్క ఆలోచనలను వారితో పంచుకోవడం వల్ల నీ ఆలోచనలను ముందుగానే తెలుసుకుని వాటిని ఆపేసే ప్రయత్నం అనేది వాళ్ళు చేయడం మొదలు పెడతారు. కనుక ఇటువంటివి ఏవీ కూడా నువ్వు మనసులో పెట్టుకోకుండా నేను ఎప్పుడూ చెప్పినట్లుగానే మళ్ళీ ఇప్పుడు కూడా నీకు చెప్తున్నాను బిడ్డ. నీకు నువ్వు మాత్రమే ఈ జీవితంలో నిజమైన స్నేహితుడివి. నీకు నువ్వు మాత్రమే నిజమైన మిత్రుడివి. ఈ భూమి మీద నీకు నువ్వు మాత్రమే ఏదైనా మంచి చేసుకోగలుగుతావు. ఏదైనా కానీ ఒకసారి ఎదురు దెబ్బ నీకు తగిలితే ఆ దెబ్బ మరొకసారి తగలకుండా జాగ్రత్త పడగలుగుతావు. కానీ ఎదుటివారు ఎప్పుడూ కూడా నిన్ను తొక్కాలనే ఆలోచన చేస్తారు. నీ మీద ఎక్కువ పేరుని సాధించాలనే చూస్తారు. అదే మానవుడి యొక్క నైజం తల్లి. కనుక ఇవన్నీ మనసులో పెట్టుకుని ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి అని నువ్వు తెలుసుకుంటే వారితో నేను చెప్పిన సందేశాలకు అనుసరించి ఆ సందేశాలను తగినట్లుగా నీ జీవితంలో ఒక్కొక్క పాత్రని కనుక నువ్వు పోషించగలిగితే ఎవ్వరూ కూడా నిన్ను మోసం చేయలేరు. అదేవిధంగా ఎవరి చేతిలో కూడా నువ్వు మోసపోలేవు. కనుక ఇకపై నువ్వు నా సందేశాలను అనుసరించి జీవితంలో ప్రతి అడుగు ముందుకు వేస్తావు అని చెప్పి కోరుకుంటున్నాను. బిడ్డ, నువ్వు ఏదైతే నీకంటూ ఒక ఆస్తి ఉందో ఆ ఆస్తిని అమ్మాలి అని చెప్పి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. ఈ విషయం నాకు తెలుసు తల్లి. కానీ నువ్వు అనుకున్నట్లుగా తగిన ధర దానికి రాకపోవడంతో దానిని వెళ్ళ అంటే దానిని నీ నుంచి వదిలిపెట్టాలా, లేకపోతే అది నీతోనే ఉంచుకోవాలా అని చెప్పి కోరుకుంటున్నావు. కనుకనే దాని గురించి నీకు నేను ఒక సలహా ఇవ్వబోతున్నాను. ఏదైతే నువ్వు నీ నుంచి దూరం చేసుకుని దాన్ని ధనం రూపంలో దాచుకోవాలి అనుకుంటున్నావో అది నువ్వు చేసే ప్రయత్నం అనేది చాలా సరైన పద్ధతే. కనుక ఇకపై నీకు ఆ యొక్క వస్తువుతో అవసరం లేదు అని చెప్పి గమనించుకో. అది నువ్వు అమ్ముకుని దాన్ని సొమ్ము రూపంలో దాచుకోవడమే నీకు ఉత్తమమైన మార్గం అని చెప్పి నేను నీకు చెప్తున్నాను. కనుక దానిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అమ్మి దాన్ని ధనం రూపంలో కనుక నువ్వు దాచుకునే ప్రయత్నం చేస్తే నీకు దానివల్ల పూర్తి లాభం, పూర్తి సంతోషం అనేది కలుగుతుంది. కనుక ఇక నువ్వు దాని గురించి ఎటువంటి ఆలోచన అన్ ఆలోచించవద్దు. ఒక్క రూపాయి తక్కువైనా కానీ అక్షరాల నీకు ఉండే ఆ ఆస్తి వల్ల ముప్పై రెండు లక్షలు అనేవి నీకు అందబోతున్నాయి. కనుక ఇక ఏమాత్రం సంకోచించకుండా అంతవరకే నీ యొక్క ప్రాప్తం అనుకుని దాన్ని అమ్మి ఆనందంగా జీవించు. ఇక నువ్వు దాన్ని ఉంచుకుంటే జరిగే నష్టాలు కూడా నీకు తెలియాలి. కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నాను బిడ్డ, నువ్వు దాన్ని ఉంచుకోవడం వల్ల దానివల్ల నీకు ఎప్పుడూ కూడా ఒక్క రూపాయి కూడా రాదు. ఎందుకంటే నీవు ఇప్పుడు ఎంతైతే అమౌంట్ నువ్వు దాని నుంచి వస్తుందో ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత కూడా నీకు అంతే అమౌంట్ అనేది అందుతుంది. కనుక దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేనప్పుడు అది నువ్వు సొమ్ముగా మార్చుకొని ఆ సొమ్ముతో నీకు నచ్చిన మరొకటి తీసుకోవడమే ఉత్తమమని చెప్పి నేను నీకు ఈ సలహా అనేది ఇస్తున్నాను. కనుక దీని గురించి ఎటువంటి ఆలోచన అనేది పెట్టుకోకుండా నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డ. ఏది ఏమైనా కానీ నువ్వు నా పాదాలను తాకి ప్రతిరోజు కూడా మొరపెట్టుకునే కోరిక ఏమిటి అంటే, దుర్గమ్మ తల్లి నాకు ఆ ప్రాపర్టీ ఉంచుకోవడం వల్ల లాభమా నష్టమా అని చెప్పి, లాభమా నష్టమా అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా నష్టం ఉండకపోయినా కానీ లాభం కూడా ఉండదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఎంతైతే ధర అనేది నీకు జరుగుతుందో అంతే ధర నాలుగేళ్ల తర్వాత కూడా జరుగుతుంది అని గుర్తుంచుకోవాలి బిడ్డ. నువ్వు నా పాదాల మీద పడి అడిగిన ఈ సమస్యకు నీకు ఈరోజే పరిష్కారం అనేది దొరికింది అనుకుంటున్నాను తల్లి. ఎప్పుడైనా కానీ డబ్బు అనేది మనిషి యొక్క మనుగడకు చాలా విలువైనది. కానీ ఆ డబ్బుని సరైన పద్ధతిలో సరైన విధంగా ఖర్చు పెట్టి ఆ ఖర్చు నుంచి నీకు మళ్ళీ లాభం వచ్చేలా ఉంటేనే అది నీకు అనుకూలంగా మారుతుంది. కానీ అది నువ్వు ఖర్చు పెట్టి దానివల్ల నీకు ఎటువంటి లాభం అనేది రాకుండా ఉంటే అది నీకు ప్రతికూలంగా మారుతుంది. కనుక నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి నీ యొక్క సన్నిహితులతో సంప్రదించి ఆ యొక్క సమస్యలన్నింటి నుంచి బయటపడే మార్గాన్ని ఆలోచించు. ఇప్పటి వరకు నీకున్న అనుభవాల ఆధారంగా తెలుసుకున్న విషయాలు అన్నీ కూడా నువ్వు జీవితంలో ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడతాయి. కనుక ఎదుటివారి యొక్క సలహాలు తీసుకో, కానీ ఆ సలహాలనే నువ్వు పాటించే ప్రయత్నం చేయవద్దు. నీ వరకు నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో అదే వాస్తవం అని చెప్పి గమనించుకో. అదే నిన్ను ముందడుగు వేసే అని కూడా ముందడుగు వేసేలా చేస్తుంది అని కూడా గుర్తుంచుకో బిడ్డ. నీకోసం నేను చెప్పే ఏ మాట అయినా కానీ భవిష్యత్తులో నిన్ను ఒక గౌరవప్రదమైన స్థానంలోనే నుంచోబెడతాయి. కనుక నా మీద నమ్మకముతో నేను చెప్పిన సందేశాలను ఆచరిస్తావు అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. ఈ సందేశంలో ఆంతర్యం ఏమిటో మీ అందరికీ కూడా ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. మరి దుర్గమ్మ తల్లి సందేశం మన కోసమే అని చెప్పి మీరు కనుక భావించినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా మన ఛానల్లోకి కొత్తగా వస్తే దుర్గమ్మ తల్లి సందేశాలు వినడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.